అందరికీ నమస్కారం. నా పేరు రమ. రావణ బ్రహ్మ 6వ భాగం. రచయిత పున్నాగవల్లి తాన్య గారు. మౌనంగా తన గదిలోకి వెళ్తున్న కర్ణికను పిలిచింది ఉమాదేవి. ఆ పిలుపు ఎంతో భయాన్ని కలిగించింది కర్ణికకు. ఓ భగవంతుడా, అత్తయ్య గారు నన్ను అతని గదిలోకి వెళ్ళమని అనకుండా చూడు స్వామి అని మనసులో అనుకుంటూ ఉమాదేవి వైపు తిరిగింది కర్ణిక. కర్ణిక, భయపడకుండా ప్రశాంతంగా పడుకో, వాడు బయటికి వెళ్ళాడు, ఉదయమే తిరిగి వస్తాడంటూ అనునయంగా కర్ణిక తల నిమిరి తమ గదిలో వైపు అడుగులు వేసింది ఉమాదేవి. బయటికి వెళ్ళిపోయాడా అంటే ఎక్కడికి అని తన మనసులో తను అనుకుంటూ తన గదిలోకి వెళ్ళి డోర్ లాక్ వేసుకుని మంచం పైన పడుకుంది కర్ణిక. పడుకుంది అన్న మాటే కానీ నిద్ర పట్టలేదు కర్ణికకు. రాత్రంతా కనీసం ఇంటికి రాకుండా ఎక్కడికి వెళ్తాడు? ఏదైనా పని మీద బయటికి వెళ్ళాడేమో, పోనీలే ఇది నా మంచికే అని తన మనసులో అనుకుంటూ తెరలు తెరలుగా వస్తున్న నిద్రకి కళ్ళు మూతలు పడుతుండగా సడన్గా ఏదో గుర్తొచ్చినట్టుగా కళ్ళు తెరిచింది కర్ణిక. మంచంపై లేచి కూర్చొని తలుపు వైపు మరొకసారి చూసింది. లాక్ వేసే ఉంది. అనుమానం తీరక డోర్ దగ్గరికి వెళ్ళి లాక్ను మరొకసారి బిగించి అప్పుడు మంచానికి దగ్గరకొచ్చి కళ్ళు మూసుకొని పడుకుంది కర్ణిక. ఉదయం కళ్ళు తెరుస్తూనే మొట్టమొదటిగా రావణ్ గుర్తొచ్చాడు కర్ణికకు. గబగబా కిటికీ తలుపులు తెరిచి కార్ పార్కింగ్ వైపు చూసింది కర్ణిక. అతని కార్ లేదు. అమ్మయ్య, అంటే అతను రాలేదన్నమాట అని మనసులో అనుకుంటూ వాష్రూమ్ వైపు అడుగులు వేసింది కర్ణిక. కాసేపటి తర్వాత ఫ్రెష్ అయ్యి రూమ్లోకి వచ్చిన కర్ణిక మొహాన స్టిక్కర్ పెట్టుకొని బయటికి వెళ్దామని రూమ్ డోర్ ఓపెన్ చేసేసరికి హాల్లో ఎదురుగా పేపర్ చదువుతున్న రావణ్ణి చూసేసరికి మరో ఆలోచన లేకుండా టక్కున రూమ్ డోర్ బల్లున వేసేసి రూమ్లోకి వెళ్ళిపోయింది. రూమ్ డోర్ క్లోజ్ చేసిన శబ్దానికి రూమ్ వైపు చూసిన రావణ్కి కర్ణిక తనను చూసి భయంతో డోర్ క్లోజ్ చేసిందని అర్థమై మనసులో కాస్త బాధపడ్డాడు రావణ్. అమ్మో ఇదేంటి, ఇతను ఇంకా ఇంటికి రాలేదని ధీమాగా ఉన్నాను, కానీ ఇతను ఇంటికి వచ్చేశాడు. ఇప్పుడు నేనేం చేయాలి? నేను మాత్రం చచ్చినా బయటికి వెళ్ళను. ఎంతసేపు అక్కడ కూర్చుంటాడో కూర్చొని, అతను బయటికి వెళ్ళాకే నేను ఈ రూమ్ నుండి బయటికి వెళ్తానని తన మనసులో అనుకుంటూ అలా రూమ్లోనే ఉండిపోయింది కర్ణిక. అలా రూమ్లోనే ఉండిపోయిన కర్ణిక స్నానం చేసి సింపుల్గా రెడీ అయి అతని పాటికి వెళ్ళిపోయి ఉంటాడని మనసులో అనుకుంటూ డోర్కి ఉన్న కీ హోల్ నుంచి బయటకు చూసింది కర్ణిక. రావణ్ హాల్లోనే కూర్చొని ఏదో ల్యాప్టాప్లో వర్క్ చేసుకుంటూ ఉన్నాడు. నిరాశగా వచ్చి మంచం పైన కూర్చుంది కర్ణిక. అలా కొంత సమయం గడిచాక గడియారం వైపు చూసింది కర్ణిక. టైం 9 అయింది. అదేంటి ఈ టైం, ఇంతసేపైనా అత్తయ్య గారు కనీసం నేను ఇంకా బయటికి ఎందుకు రాలేదని, నా గది దగ్గరకు కూడా రాలేదు ఏంటి అని ఆలోచిస్తున్న కర్ణిక రూమ్ డోర్ ఎవరో కొట్టిన సౌండ్ విని అమ్మయ్య అదిగో అత్తయ్య గారు వచ్చినట్టున్నారు అని డోర్ దగ్గరికి వెళ్ళింది కర్ణిక.
వస్తున్నా అత్తయ్య అని అంటూ డోర్ లాక్ తీసి చిన్నగా డోర్ని తీసి బయటకు చూసిన కర్ణికకు ఎదురుగా రావణ్ ఉండడం గమనించి టక్కున మొహం మీద తలుపు వేసేసింది కర్ణిక. అమ్మో, వచ్చింది అతనా? నేను అత్తయ్య గారు అనుకున్నాను. అతను ఎందుకు నా గది తలుపులు తడుతున్నాడు? నాకు భయంగా ఉంది. అసలు ఇంట్లో ఏ సడి వినిపించడం లేదు ఎందుకు? నేను ఇప్పుడు ఏం చేయాలని మనసులో అనుకుంటూ డోర్ని ఆనుకొని నుంచుంది కర్ణిక. కర్ణిక, డోర్ ఓపెన్ చేయి, నీతో కొంచెం మాట్లాడాలి అని అన్నాడు రావణ్ బయట నుండి. ఆ మాటలు విన్న కర్ణిక నాతో ఏం మాట్లాడతాడు, అసలు మాట్లాడడానికి ఏముంది గనుక అని మనసులో అనుకుంటూ మౌనంగా ఉండిపోయింది Karnika. Karnika, please door open చేయి, కనీసం నాకు మాట్లాడే అవకాశం అయినా ఇవ్వు అని అంటూ రిక్వెస్ట్ చేశాడు రావణ్. అతని మాటలు వింటున్న కొద్దీ కర్ణికకు ఆ రోజు రాత్రి కళ్ళ ముందు మెదలడం మొదలైంది. దాంతో తనకే తెలియకుండా చిన్నగా వణుకు ప్రారంభమై కళ్ళ నుండి కన్నీళ్లు కారుతున్నాయి కర్ణికకు. చిన్నగా తలుపు కొట్టాడు రావణ్. ఆ చిన్న తలుపు శబ్దం కూడా కర్ణికకు కర్ణ కఠోరంగా వినిపించింది. గట్టిగా చెవులు మూసుకుంది కర్ణిక. తలుపు కొట్టడం ఆగింది. కాసేపటికి నిదానించింది కర్ణిక. అసలు ఇలా ఎందుకు ఇంత నిశ్శబ్దంగా ఉంది ఇల్లంతా? అత్తయ్య మామయ్య ఏరి, పనివాళ్ళు అలికిడి కూడా ఎక్కడా వినిపించడం లేదని మనసులోనే అనుకుంది కర్ణిక. ఇంట్లో అమ్మా నాన్న లేరు, ఎక్కడికి వెళ్ళారో నాకు తెలియదు. ఫోన్ చేస్తుంటే లిఫ్ట్ చేయడం లేదు, పనివాళ్ళు కూడా ఎక్కడా కనిపించడం లేదు. నేను ఇక్కడ ఉన్నంతసేపు నువ్వు బయటికి రావని అర్థమైంది. టైం 10 అవుతోంది, ఇంకా నువ్వేం తినలేదు. డైనింగ్ టేబుల్ మీద టిఫిన్ పెట్టాను, నేను బయటికి వెళ్తున్నాను, నువ్వు టిఫిన్ తిను అన్నాడు రావణ్ రూమ్ బయట నుండి. అతని మాటలు విన్న కర్ణిక ఏ సమాధానం చెప్పలేదు. కాసేపటికి మెయిన్ డోర్ ఓపెన్ చేసి క్లోజ్ చేసిన శబ్దం విన్నది కర్ణిక. నిదానంగా కిటికీ డోర్ దగ్గరికి వచ్చి బయటకు చూసింది. అతను నడుచుకుంటూ బయటికి వెళ్ళడం చూసి కాస్త తేలికగా ఊపిరి తీసుకుంది కర్ణిక. నిదానంగా రూమ్ డోర్ ఓపెన్ చేసి బయటకు వచ్చింది. ఇల్లంతా అతి నిశ్శబ్దంగా ఉంది. అంతా ఇంటికి తనొక్కతే ఉంది అన్న భావన రాగానే భయంగా అనిపించింది కర్ణికకు. కానీ అతని సమక్షంలో ఉండడం కంటే ఇలా ఉండడమే ఎంతో నయమని తనకి తానే సమాధానం చెప్పుకుంది. అసలు అత్తయ్య మామయ్య ఏరి అని అనుకుంటూ ఉమాదేవి గదిలోకి వెళ్ళి చూసి అక్కడెవరూ లేకపోవడంతో ఎక్కడికి వెళ్ళారని అనుకుంటూ కిచెన్లోకి వెళ్ళింది. అక్కడ ఎవరూ లేకపోవడంతో ఎందుకో ఒంటరితనంగా అనిపించి అమ్మ నాన్న గుర్తు రావడంతో అలా డైనింగ్ చైర్లో కూర్చున్న కర్ణికకు డైనింగ్ టేబుల్పై టిఫిన్ ప్యాకెట్ కనిపించింది. దానివైపు చూస్తూ అతను నా కోసం టిఫిన్ తీసుకొచ్చాడా? నా గురించి ఈ మాత్రమన్నా ఆలోచించగలడా? లేక మళ్ళీ అతని విషయంలో నేను మోసపోతున్నానా అని మనసులో అనుకుంటూ ఆలోచనలో పడింది కర్ణిక. ఇప్పటికీ బయటకు వచ్చావన్నమాట అన్న రావణ్ గొంతు విని ఒక్కసారిగా ఉలిక్కిపడి డైనింగ్ చైర్లో నుంచి లేచి నించొని వెనక్కి తిరిగి చూసింది కర్ణిక. మెయిన్ డోర్ గుమ్మం దగ్గర నించున్నాడు రావణ్. రావణ్ణి చూడగానే మరో ఆలోచన లేకుండా రూమ్ వైపు అడుగులు వేసింది కర్ణిక. అది ముందే ఊహించిన రావణ్ ఒక్క ఉదుటిలో రూమ్ దగ్గరికి వచ్చి డోర్కి అడ్డంగా నించొని లాక్పై చేతిని ఉంచాడు. ఇది ఏమాత్రం ఊహించని కర్ణిక రావణ్కి అంత దగ్గరగా వెళ్ళడంతో భయంతో బిగుసుకుపోయింది కర్ణిక. నాకు జస్ట్ 10 minutes time ఇవ్వు కర్ణిక, నేను నీతో మాట్లాడాలి అని అన్నాడు రావణ్ కర్ణిక వైపు సూటిగా చూస్తూ. రావణ్ మాటలు ఏవీ కూడా కర్ణిక చెవిని చేరడం లేదు. భయంతో ఒళ్ళంతా చెమటలు పట్టేశాయి. బయటకు రావడానికి సిద్ధంగా ఉన్న కళ్ళలోకే నీళ్లు వచ్చి చేరాయి. మరో ఆలోచన లేకుండా బయటకు వెళ్ళడానికి మెయిన్ డోర్ వైపు అడుగులు వేయబోయింది కర్ణిక. అది గమనించిన రావణ్ కర్ణిక మోచేతిని పట్టుకొని ఆపి, నన్ను కాదని నువ్వు ఈ ఇంటిని దాటలేవన్నాడు రావణ్. అతని స్పర్శతో ఒంటి మీద తేళ్లు జర్రులు పాకుతున్న భావన కలిగి ఒక్కసారిగా అతని చేతిని విదిలించుకొని అడుగు ముందుకు వేయబోయింది కర్ణిక. ఎలాగైనా ఆమెను ఆపాలన్న భావనతో ఆమె నడుము చుట్టూ చేయి వేసి ఆపుతూ, కర్ణిక ప్లీజ్ నా మాట విను అన్నాడు రావణ్. అతని మాట స్పర్శ ఆ రోజు రాత్రిని గుర్తు చేస్తూ ఉండడం, దానికి తోడు అతను ఆమెను ఆపాలని అనుకోవడం, ఇవన్నీ కలిసి కర్ణికను ఒక్కసారిగా బేలతనం చుట్టుముట్టి ఒక్కసారిగా గట్టిగా ఏడవడం స్టార్ట్ చేసింది కర్ణిక. అది చూసిన రావణ్ కర్ణిక నడుముపై ఉన్న తన చేతి పట్టుని సడలించి, ఏయ్ ఎందుకు ఏడుస్తున్నావు ఇప్పుడు? జస్ట్ నిన్ను ఆపడానికి మాత్రమే నేను నిన్నిప్పుడు పట్టుకున్నాను, అంతకు మించి నాకు ఇంకా ఏ దురుద్దేశం కూడా లేదు అని అన్నాడు రావణ్ తననే చూస్తూ. దురుద్దేశం మీ చేతుల్లో మాత్రమే కాదు, మీ అణువణువులోనూ ఉంది. ఒక మనిషి బ్రతికి ఉండగానే ప్రాణాలను తోడేయడం తెలిసిన మీకు ఏ దురుద్దేశం లేదంటే నన్ను నమ్మమంటారా అని అంటూ ఏడుస్తూనే అడిగింది కర్ణిక. ఒక్కసారిగా మనసు చివుక్కుమంది రావణ్కి. నేను నీ పట్ల ప్రవర్తించిన తీరుకి క్షమించండి అనే పదం చాలా చిన్న మాటే అవుతుంది. కానీ ఏమీ చేయలేని నిస్సహాయ పరిస్థితిలో నేనున్నాను. అందుకే క్షమించమని అడగడం తప్ప నాకు మరో దారి లేదు. నన్ను చూడగానే నీ కళ్ళల్లో కనిపించిన అసహ్యం చూడగానే అర్థమైంది నీకు నా పట్ల ఉన్న భావం ఏమిటో. కానీ ఒక్కసారి నేను చెప్పేది ఏంటో విను అని రావణ్ అన్నాడో లేదో, నాకు మీరు చెప్పేది ఏది వినాలని లేదు, దయచేసి నన్ను బయటికి వెళ్ళనివ్వండి అని అంది కర్ణిక ఎటో చూస్తూ ఉంది. ఈ సమయంలో తను చెప్పేది ఏదీ వినటానికి కర్ణిక సిద్ధంగా లేదని అర్థమైంది రావణ్కి. అందుకే తన హోప్లెస్ సిచ్యువేషన్కి తన మీద తనకే వస్తున్న కోపాన్ని అణుచుకుంటూ కర్ణిక వైపు చూస్తూ ఉండిపోయాడు రావణ్. రావణ్ ఇక తనకు అడ్డు చెప్పడని అర్థమై మొండిగా బయటకు అడుగు వేస్తున్న కర్ణికను ఆపే ప్రయత్నం చేయలేదు రావణ్. ఎక్కడికి వెళ్ళాలి, ఎలా వెళ్ళాలన్న ఆలోచన లేకుండా ఇలా మౌనంగా మౌనంగా బయటకు వెళ్ళిపోయింది కర్ణిక. ఏ గమ్యం లేని తన ప్రయాణం ఎంతవరకు అర్థం కాలేదు కర్ణికకు. సమయం మధ్యాహ్నం అవుతోంది. ఎర్రటి ఎండలో కాళ్లకు చెప్పులు కూడా లేకుండా అలా రోడ్డుపై నడుస్తూ నడుస్తూ తనకి ఇంకా అలసట వచ్చేసరికి ట్యాంకు మీదకు చేరింది కర్ణిక. హైదరాబాద్ తనకు కొత్త, ఎటువైపు వెళ్ళాలో తెలియదు. చేతిలో డబ్బులు లేవు. నడవడం వల్ల కాళ్ళు విపరీతంగా నొప్పి రావడంతో ట్యాంక్ బండ్ దగ్గర ఉన్న బెంచి మీద కూర్చుంది. ఎందుకో తెలియదు, తన జీవితం అంటేనే చాలా అసహనంగా కోపంగా అనిపిస్తోంది కర్ణికకు. అటు పుట్టింటికి వెళ్ళలేక ఇటు అత్తింట్లో ఉండలేని తన పరిస్థితికి బాధపడింది కర్ణిక. ఆ ఆలోచనల మధ్య సతమతమవుతూ కాసేపటికి ఒక ఆలోచనకు వచ్చినట్లుగా నిదానించి కర్ణిక ఏ ఆలోచన లేకుండా రోడ్డు మీద వచ్చే పోయే వాహనాలని చూస్తూ కూర్చుంది.
కర్ణిక. సమయం సాయంత్రం దాటినా కూడా ఇంకా ఇంటికి వెళ్ళాలి అన్న ఆలోచన చేయలేదు ఆమె. కూర్చున్న ప్లేస్ నుంచి ఇంచు కూడా కదలకుండా అలానే కూర్చుంది. చూస్తుండగానే రాత్రి అయ్యింది. అయినా కర్ణికలో ఏం మార్పు లేదు. నిదానంగా జనం పలచపడ్డారు. సుమారుగా సమయం 10 దాటుతోంది. నిదానంగా కర్ణిక లేచి హుస్సేన్ సాగర్ మధ్యలో ఉన్న బుద్ధుడి వైపే చూస్తూ నించుంది. మరి కాసేపటికి రోడ్డుపై జనం తగ్గారు. కర్ణిక ఒక్కసారిగా తల్లి తండ్రిని గుర్తు చేసుకుంది. ఎందుకో తెలియదు, ఆ సమయంలో ఉమాదేవి గుర్తుకొచ్చింది. భర్త ఎలాంటి వాడైనా తల్లిని మరిపించే అత్తగారు దొరికింది. కానీ ఆ అవకాశాన్ని నేనే నిలబెట్టుకోలేకపోతున్నాను. అందరూ నన్ను క్షమించండి. ఇలా బ్రతకడం నా వల్ల కావట్లం లేదు. ఎంత ఆలోచించినా నా సమస్యకు మరో పరిష్కారం దొరకడం లేదు. అందుకే చివరికి ఈ నిర్ణయం తీసుకున్నానని మనసులో అనుకుంటూ గట్టిగా ఊపిరి తీసుకొని వదిలి హుస్సేన్ సాగర్లో దూకడానికి అన్నట్టుగా అక్కడ ఉన్న రైలింగ్పై ఎక్కబోయింది కర్ణిక. అంతలో తనకి దగ్గరగా ఎవరో ఉన్నట్టుగా అనిపించి ఒక్క నిమిషం ఆగి వెనక్కి తిరిగి చూసింది కర్ణిక. అదే రైలింగ్పై ఎక్కబోతూ రావణ్ కనిపించాడు. అంతే, ఒక్కసారిగా ఆమె గుండె జల్లుమంది కర్ణికకు. మీరు ఎందుకు అది ఎక్కుతున్నారు అడిగింది కర్ణిక కంగారుగా. నువ్వెందుకు రైలింగ్ ఎక్కుతున్నావో నేను అందుకే ఎక్కుతున్నానన్నాడు రావణ్. చచ్చిపోయి ఏం సాధిస్తారు? అయినా ఇలాంటి పిచ్చి నిర్ణయం ఎందుకు తీసుకున్నారు మీరు అని అడిగింది కర్ణిక. అదే ప్రశ్న నేను నిన్ను వేస్తే ప్రశ్నించాడు రావణ్. తడబడింది కర్ణిక. ఏం సమాధానం చెప్పాలో తెలియక దిక్కులు చూసింది. కంగారు పడకు, నేను నిన్ను ఏమీ అనను. నీ పనిలో నువ్వుండు, నా పనిలో నేను చూసుకుంటాను అని అంటాడు రావణ్. చూస్తూ చూస్తుండగా తన కళ్ళ ముందు రావణ్ అలా ఆత్మహత్య చేసుకోవడం భరించలేకపోతోంది కర్ణిక. నన్ను ఎందుకు మీరు ఇలా బాధిస్తున్నారు? నేను మీకు ఏం అపకారం చేశాను అని ఒక్కసారి మీ తల్లిదండ్రులను గుర్తు చేసుకోండి అని అంది కర్ణిక. కర్ణిక తల్లిదండ్రులు అలాంటి మహానుభావులకు నా లాంటి కొడుకు ఉండడమే వాళ్ళకి అతిపెద్ద బాధాకరమైన విషయం. ఎలాగో నాతో ఎన్ని బాధలైనా భరిస్తారు తప్ప వాళ్ళంతట వాళ్ళు నన్ను వదిలిపెట్టరు. ఇక కట్టుకున్న భార్య నాతో బ్రతకడం కంటే చావే మేలు అనుకుని ఇల్లు వదిలి వచ్చేసింది. ఇంకా ఏం చూసుకో నన్ను బ్రతకమంటావన్నాడు రావణ్. రావణ్ మాటలు విని తప్పు చేసిన దానిలాగా తలదించుకొని నించుంది కర్ణిక. నువ్వు ఏ నిర్ణయం తీసుకున్నా ఆపే అర్హత కానీ హక్కు కానీ నాకు ఎటూ లేవు. లేకుండా చేసుకున్నాను, అది వేరే విషయం అనుకో. అలా అని నన్ను నమ్మి నీ కుటుంబాన్ని వదిలి వచ్చిన నువ్వు నా కళ్ళ ముందే ఇలా చనిపోతూ ఉంటే చూస్తూ ఉండలేను. అందుకే ఈ బాధలు అన్నింటికీ కారణమైన నేనే సూసైడ్ చేసుకోవాలి అనుకుంటున్నానన్నాడు రావణ్. ఇప్పటి వరకు అతను పెట్టిన బాధ వల్ల మనసు చెదిరి అతని నుండి దూరంగా వెళ్ళాలని అనుకుంది. కానీ తీరా అతను ఇలాంటి నిర్ణయం తీసుకున్నాడు అని తెలిసి మనసులో కలత మొదలైంది కర్ణికకు.
లేదు, మీరు అలాంటి నిర్ణయం తీసుకోవద్దు, అత్తయ్య మావయ్యను బాధ పెట్టొద్దు అని అంది కర్ణిక నిదానంగా. నేను కూడా అదే చెప్తున్నాను అని అన్నాడు రావణ్ సూటిగా కర్ణిక వైపే చూస్తూ. బిత్తరగా రావణ్ వైపే చూస్తుంది కర్ణిక. నా కారణంగా అత్తయ్య మామయ్యల గురించి ఆలోచించకుండా పిచ్చి పిచ్చి నిర్ణయాలు మీరిలా తీసుకోవడం కరెక్ట్ కాదు అని అన్నాడు రావణ్. రావణ్ మాటలతో తను ఎంత పెద్ద నిర్ణయం తీసుకుందో ఒక్కసారిగా తెలిసొచ్చి ఏం మాట్లాడాలో తెలియక మౌనంగా తలదించుకుంది కర్ణిక. ఉదయం పిచ్చి పట్టిన దానిలా కనీసం డబ్బులు కూడా తీసుకోకుండా బయటకు వచ్చేసావు, ఎక్కడికి వెళ్దామని అనుకున్నావు అడిగాడు రావణ్. తెలీదు అంది కర్ణిక. నిర్ణయం తీసుకునే ముందు ముందు వెనుక చూసుకోకపోతే తర్వాత వచ్చే ఫలితాలను నువ్వు ఆపుతామని ఎంతగా ప్రయత్నించినా కూడా అవి నీ చేతుల్లో ఏవీ ఉండవు అని అన్నాడు రావణ్. అయోమయంగా రావణ్ వైపే చూసింది కర్ణిక. ఉదయం ఎక్కడికి వెళ్తావో చూద్దామని నీ వెనకే నేను వచ్చాను. కనీసం నిన్ను ఫాలో అవుతున్న సంగతి కూడా నువ్వు గమనించలేదు. ఉదయం నుండి నువ్వు కూర్చున్న బెంచీకి ఎదురుగా రోడ్డుకు అవతల నుండి నిన్ను గమనిస్తూనే ఉన్నాను. అది నువ్వు గమనించలేదు. నువ్వు ఎప్పుడైతే సూసైడ్ చేసుకోవడానికి నిర్ణయించుకున్న రైలింగ్ పట్టుకుని నించున్నావో అప్పుడే నాకు అర్థమైంది నీ ఆలోచన ఏంటి అనేది. సరిగ్గా సమయానికి నేను ఇక్కడికి రాకపోతే నీ పరిస్థితి ఏంటి? పోనీ ఇంత రాత్రి అయింది కదా, కనీసం ఇప్పుడైనా ఇంటికి వెళ్దామన్న ఆలోచన కూడా లేకుండా అలానే కూర్చున్నావు కదా. ఒకవేళ ఏ పోకిరి వెదవో నిన్ను చూసి ఇబ్బంది పెడితే నువ్వు ఏం చేయగలవు అని అడిగాడు రావణ్. అప్పటి వరకు అసలు తనకు ఆ ఆలోచన లేని కర్ణిక ఇప్పుడు రావణ్ అలా అడిగేసరికి భయంగా రావణ్ వైపే చూసింది. నిర్ణయాలు తీసుకోవడం చాలా తేలిక, కానీ మన నిర్ణయం వెనుక ఉన్న వారిని ఎంత బాధిస్తుందో కూడా ఆలోచించాలి అన్నాడు రావణ్. అతను చెప్పింది మౌనంగా విన్నదే తప్ప ఏమీ మాట్లాడలేదు కర్ణిక. సరే నడు, ఇంటికి వెళ్దామన్నాడు రావణ్. మౌనంగా రావణ్ వెంటే నడిచింది కర్ణిక. క్యాబ్ బుక్ చేశాడు రావణ్. 10 నిమిషాల్లో క్యాబ్ వచ్చింది. క్యాబ్ డోర్ ఓపెన్ చేసి కూర్చో అని అన్నాడు రావణ్. నిదానంగా క్యాబ్లోకి వెళ్ళి కూర్చుంది కర్ణిక. కూర్చుందన్న మాటే కానీ తన పక్కన రావణ్ కూర్చుంటాడన్న తలంపే ఎందుకో భయాన్ని కలిగిస్తోంది ఆమెకు. కర్ణిక క్యాబ్లో కూర్చోగానే డోర్ క్లోజ్ చేశాడు రావణ్. అర్థం కానట్టుగా రావణ్ వైపు చూసింది కర్ణిక. కర్ణిక వైపు చూసి చిన్నగా నవ్వి క్యాబ్ డ్రైవర్ పక్క సీట్లో కూర్చున్నాడు రావణ్. ఇప్పుడు అంత చిన్న ఇబ్బందిని కూడా అర్థం చేసుకొని ప్రవర్తించిన అతని తీరుని, ఆ రోజు అతను తనతో ప్రవర్తించిన తీరుని రెండింటినీ కూడా బేరీజు వేయడానికి ప్రయత్నిస్తూ అలా అతని వైపే చూస్తూ ఉండిపోయింది కర్ణిక. రావణ్ మాత్రం క్యాజువల్గా విండో నుంచి బయటికి చూస్తూ ఉన్నాడు మౌనంగా. ఇతను ఏంటి నా విషయంలో ఇంత కేరింగ్గా ఉన్నాడు, అసలు ఇతనిని నేను ఎలా అని అర్థం చేసుకోవాలి అని కర్ణిక తనలో తనే అనుకుంటూ మిర్రర్లో నుంచి రావణ్ణి చూస్తున్న కర్ణిక ఏదో డౌట్ వచ్చి తేరిపార రావణ్ణి చూసి కర్ణిక. అప్పటి వరకు తను చేసిన రావణ్ ఒకలాగా ఉంటే ఇప్పుడు తను చూస్తున్న రావణ్ ఇంకోలాగా కనిపించాడు. ఎర్రగా చింతనిప్పుల్లా మారిన కళ్ళు, ఏవో ఎమోషనల్ని కంట్రోల్ చేయడానికి ప్రయత్నిస్తున్నాడనడానికి గుర్తుగా అతని పక్క దవడ ఎముక బిగుసుకుంది. కారులో ఫుల్ ఏసీ రన్ అవుతున్న చెమటలతో పూర్తిగా తడిసిపోతున్నాడు అతను. రావణ్ కార్ డోర్ విండో మీద చేయి పెట్టిన అతని అరచేతులు గట్టిగా పట్టుకుని ఉంది. ఇదంతా గమనించిన కర్ణికకు ఏమీ అర్థం కావడం లేదు. అయోమయంగా దిక్కులు చూస్తూ ఉండిపోయింది. ఇంటి దగ్గర కార్ ఆగగానే టక్కున కార్ దిగి బ్యాక్ డోర్ ఓపెన్ చేశాడు రావణ్. నిదానంగా కార్ దిగింది కర్ణిక. ఎవరూ ఇంట్లో లేరు. రాత్రంతా ఇతనితో ఒంటరిగా ఎలా గడిపేది? ఇదే ఆలోచనలో సతమతమైపోతుంది కర్ణిక. నువ్వు లోపలికి వెళ్ళు, నాకు కాస్త పనుంది, కాసేపట్లో వచ్చేస్తానన్నాడు రావణ్. హా అని అంటూ ఇంట్లోకి వెళ్ళింది కర్ణిక. అదే క్యాబ్లో బయటికి వెళ్ళిపోయాడు రావణ్. ఇంట్లోకి అడుగు పెడుతూనే చిమ్మ చీకటిగా ఉన్న ఇంటిని చూస్తూ, నేను ఊహించినట్టుగానే అత్తయ్య మావయ్య ఇంకా రాలేదు. మరి కాసేపట్లో ఇతను ఇంటికి వస్తే నా పరిస్థితి ఏంటి అని ఆలోచిస్తూ లైట్ ఆన్ చేసింది కర్ణిక. డోర్ లాక్ వేసి అలా హాల్లోనే ఉన్న సోఫాలో కూర్చుంది కర్ణిక. అసలు అత్తయ్య గారు మావయ్య గారు ఎక్కడికి వెళ్ళారు అని అనుకుంటూ ల్యాండ్లైన్ నుండి ఉమాదేవికి ఫోన్ చేసింది కర్ణిక. మొదటి రింగుకే ఫోన్ లిఫ్ట్ చేసి ఉమాదేవి హలో కర్ణిక అని అంది. అత్తయ్య మీరు మావయ్య ఎక్కడికి వెళ్ళారు అడిగింది కర్ణిక కంగారుగా. అదేంటి, ఇంట్లో పని వాళ్ళకి చెప్పే వచ్చాను కదా, నీకేం చెప్పలేదా అని అడిగింది ఉమాదేవి. ఇంట్లో మన పనివాళ్ళు తోటమాలి ఎవరూ కూడా లేరత్తయ్య అంది కర్ణిక. అవునా, ఎవరూ లేకపోవడం ఏంటి అని మనసులో అనుకుంటూ, మా అక్కయ్య సడన్గా హార్ట్అటాక్ వచ్చిందని ఫోన్ వచ్చింది. మా అక్కయ్య పిల్లలు ఫారెన్లో సెటిల్ అయ్యారు, ఇండియాలో తనకి మేము తప్ప ఇంకెవరూ లేరు, అందుకే సడన్గా బయలుదేరి రావాల్సి వచ్చింది. నీకు చెబుదామని అనుకుంటే నువ్వు ఇంకా నిద్ర లేవలేదు, అందుకే నువ్వు లేచాక నీకు చెప్పమని పని వాళ్ళకు చెప్పి బయలుదేరానంది ఉమాదేవి. ఓ, పెద్దత్తయ్య గారికి ఇప్పుడు ఎలా ఉంది అత్తయ్య అని అడిగింది కర్ణిక. ప్రస్తుతానికి పర్వాలేదు, కానీ 2 రోజులు మేము ఇక్కడ ఉండవలసి వస్తుంది అని అంది. సరే కానీ మేము బయలుదేరేసరికి వాడు ఇంకా ఇంటికి రాలేదు, ఈరోజు అస్సలు వాడు ఇంటికి వచ్చాడా అని అడిగింది ఉమాదేవి. నేను లేచేసరికి ఇంట్లోనే ఉన్నారత్తయ్య అని అంది కర్ణిక నిదానంగా. విషయం అంతా కూడా అర్థమయ్యింది ఉమాదేవికి. ఉదయం నుండి ఫోన్ చేస్తూ ఉంటే ఫోన్ ఎవడూ కూడా తీయడం లేదు, ఎందుకని అడిగింది ఉమాదేవి. ఇలా తాను రావణ్కి భయపడి ఇంట్లో నుండి బయటకు వెళ్ళిపోయాను అని చెప్పలేక మౌనంగా ఉండిపోయింది కర్ణిక. సర్లే, ఇప్పుడు కూడా వాడు ఇంట్లోనే ఉన్నాడా అని అడిగింది. లేదు, బయటికి వెళ్ళారు అత్తయ్య అంది కర్ణిక. సరే, నేను నా ఫ్రెండ్ సరళాదేవి ఉంది కదా, ఆమెకు ఫోన్ చేస్తాను. అబ్బా, ఆమె వచ్చి నీకు కంపెనీ ఇస్తుంది, సరేనా అంది ఉమాదేవి. వద్దత్తయ్య, ఈ టైంలో ఫోన్ చేసి ఆవిడని ఇబ్బంది పెట్టడం ఎందుకు, నేను బాగానే ఉన్నాను కదా, అంతగా ఇబ్బంది అనిపిస్తే మీకు ఫోన్ చేస్తానంది కర్ణిక. సరే, జాగ్రత్తగా ఉండు, సాధ్యమైనంత త్వరగా ఇంటికి రావడానికే ప్రయత్నిస్తానంది ఉమాదేవి. అలాగే అత్తయ్య అంది కర్ణిక కాల్ కట్ చేసి. పని వాళ్ళు ఎవరూ లేకపోవడంతో మేము బయలుదేరి టప్పటికి అందరూ ఇంట్లోనే ఉన్నారు కదా అని ఒక్క క్షణం ఆలోచనలో పడ్డ ఉమాదేవి ఏదో ఆలోచన తట్టినట్లుగా భర్త వైపే చూసింది. అది గమనించిన పరమేశ్వరరావు ఏంటి అలా చూస్తున్నావని అంటూ అడిగాడు ఆమెను పరమేశ్వరరావు. ఇంట్లో పని వాళ్ళని మీరే ఎందుకు పంపించేశారు కదా బయటకు అని అడిగింది ఉమాదేవి సూటిగా అతన్ని. హా అని అన్నాడు పరమేశ్వరరావు. ఎందుకండి అలా చేశారు? ఆ ఇంట్లో మనం ఎవరూ లేకుండా కర్ణిక ఒక్కతే అలా ఉండడం ఎంత ప్రమాదమో మీకు తెలియదా? అలాంటిది మరి పనివాళ్ళు కూడా లేకపోతే తన పరిస్థితి ఎలా ఉంటుందో ఏంటో, నాకు చాలా బాధగా ఉందండి అని అంది బాధగా. ఉమా, ఇదంతా నేను ఆలోచించలేదనుకుంటున్నావా? ఎన్ని రోజులు ఆ పిల్లకి నువ్వు కాపలా ఉంటావు? భార్యాభర్తలుగా కలకాలం కలిసి ఉండవలసి వాళ్ళు. నువ్వు ఇంట్లో ఉన్నంతసేపు ఆ పిల్ల నీ వెంట నీ వెనుకే ఉంటుంది. ఇక వాడికి మనసు విప్పి మాట్లాడడానికి అవకాశం ఎక్కడ ఉంటుంది? పోనీ హనీమూన్కి ఎప్పుడైనా పంపిద్దామన్నా వాడు ఒప్పుకోడు. మరి మనసు విప్పి మాట్లాడుకుంటేనే కదా సుకన్య వేరే దారి దొరికేది. వాళ్ళిద్దరికి ఏకాంతం ఎలా కల్పించాలా అని ఆలోచిస్తున్నా నాకు సడన్గా వదిన గారి కాల్ కోసం ఇలా రావాల్సి వచ్చింది. అప్పుడే నాకు ఈ ఆలోచన వచ్చింది. వీళ్ళని ఎక్కడికైనా పంపించే బదులు మన ఇంట్లోనే వాళ్ళకి ఏకాంతం కల్పిస్తే సరిపోతుంది కదా అని పని వాళ్ళందరినీ వెళ్ళిపోమని చిన్నగా చెప్పాడు పరమేశ్వరరావు. ఏంటండి మీరు మాట్లాడేది? వాళ్ళకి ఏకాంతం కల్పించడానికి సరైన పద్ధతి ఇదేనా? ఆ పిల్ల మా వాడిని చూసి అంత భయపడిపోతున్న సమయంలో ఇలా చేస్తే ఆ పిల్ల మరింత భయపడడం తప్ప ఉపయోగం ఏముంటుంది? నువ్వే చెప్పు. అదే కాక వాడి పరిస్థితి ఏంటి అనేది మీకు పూర్తిగా తెలుసు కదా. ఇలాంటి సమయంలో ఇలా చేస్తే ఆ పిల్ల మరింత భయపడడం తప్ప ఉపయోగం ఏముంటుంది? అదే కాక వాడి పరిస్థితి ఏంటనేది మీకు పూర్తిగా తెలుసు కదా. ఇలాంటి సమయంలో వాడి ప్రవర్తన ఎలా ఉంటుందో మీరే ఊహించండి. ఆయన ఇలా చేస్తున్నప్పుడు నాకు ఒక మాట అయినా చెప్పాలని మీకు అనిపించలేదా అంది ఉమాదేవి బాధగా. చెబుదామని అనుకున్నాను, కానీ నీ అతి భయం వల్ల వారిద్దరి మధ్య దూరం పెరుగుతుందే తప్ప తగ్గదని నాకు అనిపించింది. అందుకే నీకు చెప్పకుండా ఇలా చేశానన్నాడు పరమేశ్వరరావు. నాది అతి భయమా? ఒక ఆడదానిగా కర్ణిక ఎలాంటి పరిస్థితిలో ఉందో, ఎంతగా భయపడుతోందో నేను ఊహించగలను. కానీ మీకు అది అర్థం కావడం లేదంతే. భగవంతుడా, ఆ పిల్లకి ఏమీ కాకుండా చూసుకోవాల్సిన బాధ్యత నీదే అని తన మనసులో అనుకుంటూ మంచంపై వాలింది ఉమాదేవి. అత్తగారి ఫోన్ పెట్టేయడంతో ఏం చేయాలో తోచక కనీసం రూమ్లోకి వెళ్ళాలన్నా భయంగా అనిపించడంతో అలా సోఫాలోనే కూర్చొని ఉంది కర్ణిక. అంతలో సడన్గా కాలింగ్ బెల్ మోగింది. అది విన్న కర్ణిక గుండెలు అదిరాయి. కర్ణికకు బాగా తెలుసు వచ్చింది రావణ్ణే అని. డోర్ ఓపెన్ చేయడానికి ధైర్యం చాలలేదు, కానీ ఆగకుండా కాలింగ్ బెల్ అలా మోగుతూనే ఉంది. చేసేదేమీ లేక ధైర్యాన్ని తెచ్చుకొని డోర్ వైపు అడుగులు వేసింది కర్ణిక. కాలు వణుకుతున్నాయి, గుండెలు అదురుతున్నాయి. వణుకుతున్న చేతులతో డోర్ ఓపెన్ చేసి చూసింది కర్ణిక. కథ ఇంకా ఉంది. మరి రావణ్ ఎందుకలా ప్రవర్తించాడో, అసలు తన మనసులో ఏముందో, తన జీవితంలో ఏం జరుగుతుందో మరి కర్ణికకి చెప్తాడా లేదా తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.